అక్టోబర్ 25వ తారీఖు పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీమతి లతాదత్త గారి ఆధ్వర్యంలో గానగాపురం యాత్ర. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
lalitha sahasranamam రహస్యంగా ఉండేటటువంటి ఈ lalitha sahasranamam ఎప్పుడైతే ప్రజల్లోకి వచ్చిందో, ఎప్పుడైతే దీన్ని పట్టుకోవటం మొదలుపెట్టారో, అమ్మ అనుగ్రహాన్ని చాలా విస్తృతంగా అందరూ పొందుతున్నారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు ఖచ్చితంగా. అయితే ఇంకా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే లలిత గురించి అది ఎంత నిగూఢంగా ఉందో దాని అంతరార్థం కూడా అంతే చాలా విస్తృతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఇది ప్రజలకి అందించాలి అన్న సదుద్దేశంతో ఒక అద్భుతమైనటువంటి సిరీస్ని చెయ్యాలి అన్న ఉత్సాహంతో మీరు మాకు సమయం ఇవ్వటం మాకు చాలా చాలా మేము దాన్ని అదృష్టంగా భావిస్తున్నాం. అందుకు మీకు కృతజ్ఞతలండి.
శ్రీమాత్రే నమః.
అయితే ఆల్రెడీ మనం మొదలు పెట్టుకుని ఉన్నాం ఈ సిరీస్కి సంబంధించి పలు ప్రశ్నలతో కూడి ఒక 4-5 ప్రశ్నల్ని వేస్తూ లలిత సహస్రనామానికి సంబంధించినటువంటి ఎన్నో విశేషాల్ని ప్రజలకు అందిస్తూ ఉన్నారు. అలాగే ఈ ఎపిసోడ్లో రెండు రెండు నామాల్ని కూడా నేర్పిస్తూ ఉన్నారు. ఆల్రెడీ 4 వీడియోలు అయిపోయాయి, ఇక ఈరోజు 5వ వీడియో. మరి lalitha sahasranamam విషయానికి వస్తే దీనికి సంబంధించిన ఋషులు ఎవరు, వారి పేర్లు ఒకసారి.
లలితా సహస్రనామ స్తోత్రానికి ఋషులు ఎవరు అంటే వశిన్యాది వాగ్దేవతల్ని ఋషులుగా చెప్తామన్నమాట. వీళ్ళు 8 మంది దేవతలు. అమ్మవారి
పరివారం అనుకోవచ్చా?
పరివారం వశిన్యాది వాగ్దేవతలు. సో వీళ్ళు ఎవరెవరంటే వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జైని, సర్వేశ్వరి మరియు కౌళిని అనే ఈ 8 మంది దేవతలు ద్వారా ఈ స్తోత్రం
రావడం జరిగింది.
ఫస్ట్ అమ్మవారి సన్నిధిలో బహిర్గతమైంది. సో అందుకనే వీళ్ళనే లలితా సహస్రనామ స్తోత్రానికి ఋషులుగా మనం చెప్పుకోవచ్చు.
ఋషులు. అద్భుతం. అయితే ఋషులు వశిన్యాది వాగ్దేవతలు అని చెప్తున్నారు. మరి అసలు వీరు ఎక్కడి నుంచి వచ్చారు? వీరు పరివారం అని అనుకున్నాం కాబట్టి వీరు ఎక్కడుంటారు?
వీరు అమ్మవారి సన్నిధిలో ఉంటారు, మణిద్వీపంలో. అమ్మవారి తేజోమయ కాంతి కిరణాలే ఈ వశిన్యాది వాగ్దేవతలు.
ఇంకో రూపం అంటూ ఏమీ లేదు,
అమ్మవారి ఇంకో రూపమేం కాదు, సాక్షాత్ అమ్మవారి రూపమే.
అమ్మవారే. అయితే
అమ్మవారి నుంచి ఉద్భవించిన తేజోమయ కిరణ కాంతి రూపం 8 మంది దేవతలు. అయితే వీళ్ళు 8 మంది దేవతల అనుగ్రహం వలన డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క దేవత ఒక్కొక్క అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది మనకి.
దాని గురించి కూడా ఒకసారి చెప్తారా?
తప్పకుండా. వసిని దేవత వాగ్దేవత రూపంలో మనకిచ్చే అనుగ్రహం ఏంటంటే ఈవిడ అనుకూలింపజేసే మంత్రాల దేవత. అంటే మనకి ఏ మంత్రం సూట్ అవుతుంది, మనం వేస్తూ ఈవిడ అనుగ్రహం లభిస్తే మనం ఏం చేస్తే మనం జీవితంలో ఉన్నతిని ఉద్ధతిని పొందుతాము అనేది ఆటోమేటిక్గా అమ్మవారు దారి చూపిస్తుంది అనమాట.
అద్భుతం.
అనుకూలింపజేసే మంత్రాల దేవత వసిని. తర్వాత కామేశ్వరి.
కామేశ్వరి
కామేశ్వరి కోరికలను తీర్చే మంత్రదేవత.
నామంలో ఉన్నట్టే.
ఆ అమ్మవారు ఈ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ ఎవరైతే ఏ భక్తులైతే చేస్తున్నారో వాళ్ళ కోరికలు ఏమున్నాయో అవి ఈవిడ తీరుస్తుందన్నమాట.
అర్థమైంది.
సాధన చేసే సాధకుల కోరికల్ని తీర్చే దేవత కామేశ్వరి.
కామేశ్వరి.
తర్వాత విమల. విమల నిర్మలమైన జ్ఞానానికి విద్యల్ని కలిగించే దేవత. నిర్మలమైన జ్ఞానము విద్యల్ని కలిగించే దేవత విమల.
విమల.
అరుణ మనలో కరుణ భావాన్ని పెంపొందించడానికి దోహదపడే దేవత అరుణ. తర్వాత జైని. జైని జయం కలిగించే దేవత. అంటే ఆవిడ పేరులోనే ఉంది జైని. అన్ని రంగాల్లో కూడా జయాన్ని ప్రసాదించే దేవత ఆవిడ.
జయని.
తర్వాత సర్వేశ్వరి. సర్వేశ్వరి ప్రపంచంలో ఉన్న అన్నిటి మీద ఈసత్వాన్ని అధికారాన్ని కలిగించే దేవత సర్వేశ్వరి.
సర్వేశ్వరి.
తర్వాత కౌళిని.
కౌళిని.
కౌళిని దేవత కుండలిని యోగశక్తికి అధిష్టాన దేవత అన్నమాట.
అద్భుతం, అద్భుతం.
సో ఫైనల్గా ఎవరైనా కుండలిని జాగృతం చేసుకొని సహస్రారంలో ఎలా అయితే కలవాలో అలా అందుకు సాధకులకి కుండలిని జాగృతం చేసుకొని సహస్రారంలో కలుపుకోవడానికి సాధకులు ఏదైతే ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళందరినీ అనుగ్రహించే దేవత కౌళిని.
జాగృతం చేసుకోవాలి అనుకుంటే కూడా అప్పుడు ఈ వశిన్యాది వాగ్దేవతల అనుగ్రహం రీత్యా అంటే lalitha sahastranamam చదివితే ఇహలోకము పరలోకము రెండూ మనకి ప్రాప్తిస్తాయని చెప్పుకోవచ్చు.
అంతే కదా, లలితా సహస్రనామ స్తోత్ర విశేషం అదే.
అద్భుతం, అద్భుతం అండి. ఇంక వేరే ఏమీ చేయాల్సిన అవసరం లేదు.
ఏం అక్కర్లేదు,
అయితే ఈ విశేషాలు నాకు ఇప్పుడు వచ్చినటువంటి సందేహం అండి. ఇప్పుడు వశిన్యాది వాగ్దేవతలు అంటే ఆ ఋషుల గురించి తెలియనివ్వండి తెలియకపోనివ్వండి, మాకు ఇవన్నీ ఏం తెలియదండి, మేము చదువుకుంటూ పోతున్నాం, మాకు ఇవన్నీ సిద్ధిస్తాయా అంటే
ఖచ్చితంగా సిద్ధిస్తాయి, ఖచ్చితంగా సిద్ధిస్తాయి.
తెలుసుకోవాల్సిన
అయితే ఏంటంటే మనం ఏ పద్ధతిలో స్తోత్రాన్ని పారాయణ చేయాలని పెద్దవాళ్ళు చెప్పారో ఆ పద్ధతిలో చేయాలి తప్ప పుస్తక పఠనంలాగానో మొక్కుబడిలాగానో లేకపోతే ఒక పాఠం చదివినట్టుగానో లేకపోతే యాంత్రికంగా స్తోత్రాన్ని చదువుకుంటూ వెళ్ళిపోవడమో అలా కాకుండా శ్రద్ధాభక్తులతో చేస్తూ వెళ్తే తప్పకుండా ఇహపరాల్లో కూడా కావాల్సినవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహంతో లభిస్తాయి.
కాదు, అందుకే ఈ ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. ఎందుకంటే తెలుసుకుని చేస్తే ఆంతర్యం లేకపోతే అంతరార్థం తెలుసుకుని అర్థం తెలుసుకుని చేస్తే వచ్చేటటువంటి ఫలితం అమోఘం, అద్భుతం అండి.
అమోఘంగా ఉంటుంది.
అయితే 2 శ్లోకాల్ని కూడా నేర్పిస్తూ ఉన్నారు ప్రతి వీడియోలో కూడా. 3 శ్లోకాలు ఆల్రెడీ 3 వీడియోలు మనం చేసేసాం కాబట్టి ఇప్పుడు 4వ శ్లోకం ఎలా చదువుకోవాలి అంటే తప్పులు లేకుండా చదువుకోవటం కూడా ప్రాధాన్యత వహిస్తుంది కాబట్టి ఎలా చదువుకోవాలి?
తప్పకుండా. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక.
ఇది ఈ 2 శ్లోకాల్ని
చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ఈ శ్లోకాన్ని నాలుగో శ్లోకంగా మనం చెప్పుకోవచ్చు.
తప్పకుండా చక్కగా ఇలా నేర్చుకుంటూ తాత్పర్యం కూడా తెలుసుకుంటూ అలాగే విశేషత బోల్డ్ అంత విశేషత ఉంది, దాన్ని తెలుసుకుంటూ మనం లలిత గనక మనం అవలంబిస్తే దానికి వచ్చేటటువంటి ఫలితం అమోఘం అని ఇందాకే చెప్పుకున్నాం కాబట్టి చాలా చక్కగా మాకు వివరిస్తున్నందుకు కృతజ్ఞతలండి. మరో వీడియోలో ఇంకాసిన విశేషాలు అలాగే ఇంకో శ్లోకాన్ని గురించి కూడా మీరు తెలియజేస్తే మేము తెలుసుకుంటాం. <laughs> నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.